హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయే ప్రాపర్టీ వచ్చేసండి ఓపెన్ ల్యాండ్ అండి. ఇది ఓపెన్ ల్యాండ్ అండి, సేల్కి వచ్చింది. చూడొచ్చండి, అదేనండి ఓపెన్ ల్యాండ్. మొత్తం ఇది 78 సెంట్లు అండి. హైవే ఫేసింగ్ ల్యాండ్ అండి. మొత్తం ఇది రోడ్డుకి పక్కనే ఉంటుందండి. ఇది కంకిపాడు టోల్ గేట్ దగ్గర అండి. ఇది కంకిపాడు టోల్ గేట్ దగ్గర అండి. 78 సెంట్లు అండి ఇది మొత్తం ల్యాండ్. చూడొచ్చండి. ఇది సౌత్ ఫేస్ వస్తుందండి. ఇది పక్కన రోడ్డు కూడా ఉందండి దానికి. ఇది వచ్చేసి 40 ఫీట్ రోడ్ అండి. హైవే ఫేసింగ్ అండి. 40 ఫీట్ రోడ్డు, 78 సెంట్లు అండి. చూడొచ్చు, అదే బిట్ అండి, 78 సెంట్లు. ఇది ప్రైస్ వచ్చేసి 6.5 కోట్లు అండి. ప్రైస్ వచ్చేసి 6.5 కోట్లు. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మా dream house యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.